Hello friends, welcome to our channel. Time is precious కాబట్టి వీడియో లెంత్ కేవలం 3-4 మినిట్స్ మాత్రమే ఉంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబా వంగా గారు జపాన్పై చేసిన ప్రెడిక్షన్ నిజమా అనే విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. వందలాది భవిష్యవాణిలు చెప్పిన బాబా వంగా గారు పేరుగాంచిన భవిష్యవక్త. ఆమె చెప్పిన మాటలు నిజమవ్వడమే గాక ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. మరి జపాన్ గురించి ఆమె ఏం చెప్పిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది నిజమా లేక రూమరేనా అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బాబా వంగా ఎవరంటే బల్గేరియాకి చెందిన దివ్యదర్శిని. చిన్నప్పటి నుంచే అంధురాలు, కానీ అదృష్టంగా భవిష్యవాణిలు చెప్తూ చరిత్రను సృష్టిస్తుంది. ఆమె జాతకాలు, ప్రపంచ సంఘటనలపై చెప్పిన అభిప్రాయాలు నిజమయ్యి షాకికి గురిచేశాయి. మరి జపాన్ గురించి ఆమె చెప్పిన భవిష్యవాణి ఏంటో తెలుసుకుందాం. కొన్ని వనరుల ప్రకారం 2020 వరకు జపాన్లో ఒక పెద్ద ప్రకృతి విపత్తు జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇది కొన్ని ఛానల్లో మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రకృతి విపత్తు దాదాపు దేశాన్ని మొత్తం కుదిపేసే స్థాయిలో ఉంటుందని హెచ్చరించింది. కొన్ని కథనాల్లో ఇది భూకంపమా, అణుశక్తి ప్రభావం అనే చర్చ నడుస్తుంది. ముఖ్యంగా ఫుకుషిమా వంటి ఘటనలను చూసి ఇది నిజమవుతుందా అనే భయం ప్రజల్లో నెలకొంది. అసలు ఆమె నిజంగా ఇదే చెప్పిందా అనే విషయం గురించి తెలుసుకుంటే, అదృష్టవశాత్తు బాబా వంగా అసలైన భవిష్యవాణులు రాసి పెట్టలేదు. ఆమె చెప్పిన వాటిని ఇతరులు విమర్శిస్తూ కాలక్రమంలో ప్రచారం చేశారు. జపాన్పై ఆమె చెప్పిన విషయాలలో ఎటువంటి స్పష్టత లేదు. కొన్నిసార్లు మీడియా క్లిక్ బైట్ కోసం బనాయించిన వాదనలు మాత్రమే. భయపడాలా లేదా అంటే భవిష్యవాణులు కేవలం మనకి హెచ్చరికలు మాత్రమే, కానీ భయపడాల్సిన అవసరం లేదు. జపాన్ దేశం ప్రకృతి విపత్తులకు సిద్ధంగా ఉంటుంది. ఎర్త్క్వేక్, సునామీ వంటి విపత్తులపై చాలా అభివృద్ధి చెందిన దేశం. మనం కూడా భయపడకుండా అప్రమత్తంగా ఉండాలి. అంతేగాని ఇది నిజమవుతుందా, జరుగుతుందా, జరగదా అనేటువంటి ఎలాంటి స్పష్టత లేదు. మరి బాబా వంగా చెప్పిన ఇతర భవిష్యవాణుల గురించి తెలుసుకుందాం. 9/1 ట్విన్ టవర్స్ గురించి, స్టాలిన్ మరణం, ఫుకుషిమా అణు పరిశ్రమ ప్రమాదం 2011లో జరిగింది, రష్యా ఉక్రెయిన్ యుద్ధం. కొన్ని వాటిని నిజంగా చెప్పారా లేదా తర్వాత కలిపారా అనేది పరిశీలనలో ఉంది. అయితే మరి తుది విశ్లేషణ నిజమా కాదా అనే దాని గురించి తెలుసుకుందాం. ఆమె జపాన్ గురించి చెప్పిన దాంట్లో ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. కానీ ప్రకృతి విపత్తులు ఎప్పుడు ఎలా వస్తాయో ఎవరూ చెప్పలేరు. కానీ జాగ్రత్తగా ఉండడం మంచిదే. బాబా వంగా పేరు వినగానే ప్రజల్లో ఆసక్తి మరియు భయం ఏర్పడడం సహజం. మరి మీరేమంటారు? బాబా వంగా చెప్పింది నిజమవుతుందా? మీ అభిప్రాయాలను కామెంట్లో తప్పకుండా తెలియపరచండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికర విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.